తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రీతిపాత్రమైన పండుగల్లో ఒకటి దసరా. తెలంగాణ, ఏపీల్లో బతుకమ్మతో పాటు దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ 9 రోజులు దేవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ముఖ్యంగా అమ్మవారి దేవాలయాలు విద్యుత్ దీపాలంకరణలతో శోభాయమానంగా ఉంటాయి. ఈ 9 రోజులు 9 అవతారాల్లో అమ్మవారు దర్శనమిస్తుంది. వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో దేవిని కొలుస్తారు. ఒక్కో రోజు ఒక్కో రూపంలో దర్శనమిస్తున్న అమ్మవారిని తిలకించి పులకరించిపోతుంటారు భక్తులు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. నైవేద్యాలను సమర్పించి ఆ తర్వాత భక్తులు స్వీకరిస్తారు. అటు ఏపీలోనే కాకుండా ఇటు తెలంగాణలో దేవాలయాల్లో దేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇలాంటి క్రమంలో భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించాడు పూజారి. అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డాడు. దీంతో ఫైర్ అవుతున్నారు మహిళా భక్తులు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నిమిషాంబిక దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. 2 రోజుల నుంచి అమ్మవారు పూజలు అందుకుంటోంది. ఈ క్రమంలో బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు నిమిషాంబిక. ఆమెను తిలకించేందుకు భక్తులు గుడికి వచ్చారు. కానీ అమ్మవారిని చూడగానే షాక్ తిన్నారు. పట్టు వస్త్రాలతో దేదీప్యమానంగా వెలుగొందాల్సిన దేవి విగ్రహానికి గౌను ధరించడం చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. అమ్మవారికి ఫ్రాక్ ధరించడంపై ఆవేదన వ్యక్తం చేశారు. అపచారం జరిగింది అంటూ ఆందోళన చెందారు. పూజారి చర్యపై మహిళలు మండిపడ్డారు. అర్చకుడిని నిలదీసి అడగ్గా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళలను దురుసుగా సమాధానం చెప్పాడు పూజారి. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది.
తెలుసా త్రిపుర సుందరి రూపం అంటే ఏముంటుందో తెలుసా మీకు? మీకు తెలియంది ఏముంది సారు? మీరు అప్పుడు మొన్న మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వస్తేనే
నువ్వు నాతో మాట్లాడు, నేను మాట్లాడతా. శాస్త్రం నీకు తెలుసా? తెలిసిన శాస్త్రం నాకు చెప్పు.
ఏం శాస్త్రం?
నువ్వు ఇట్రా, లోపట్రా.
అమ్మవారు ఎట్లున్నారు? మీరు ఏ రూపంలో చూపిస్తున్నారు? మీరు చూడండి.
బాలా త్రిపుర సుందరి రూపం ఉంది. బట్టలు ఇప్పేసుకోని లేదు, నీ లెక్క జుట్టు నిరవేసుకోని లేదు, గాజులు లేకుండా లేదు.
బట్టలు ఇప్పేసుకోని అంటే మీరు ఎట్లా? నేను జుట్టు వేసుకున్నానా?
ఓ మహిళా భక్తురాలు త్రిపుర సుందరి దేవి రూపం అంటే ఎలా ఉంటుందో తెలుసా? మీకు తెలియంది కాదు, ఇలా అమ్మవారికి ఫ్రాక్ తొడుగుతారా అంటూ ప్రశ్నించింది. దీంతో పూజారి ఆమెతో వాగ్వాదానికి దిగారు. శాస్త్రం నీకు తెలుసా? బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో ఉంది, దుస్తులు విప్పి లేదు, జుట్టు విరబోసుకొని లేదు, గాజులు లేకుండా లేదు అంటూ మహిళపై విరుచుకుపడ్డాడు. కాగా పూజారి చేసిన అనుచిత వ్యాఖ్యలపై మండిపడుతున్నారు నెటిజన్స్. అతడు మాట్లాడుతున్న భాష వినడానికి చాలా అసహ్యంగా ఉందని అతడిపై చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. బాల త్రిపుర సుందరి ఆకారంలో చీర కట్టించకుండా ఫ్రాక్ ఎలా వేస్తారంటూ నిలదీసిన మహిళలపై పూజారి దురుసుగా సమాధానం ఇవ్వడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. దసరా సమయంలో అమ్మవారికి అపచారం జరిగింది అంటూ ఆందోళన చెందుతున్నారు.